సోషల్ ఈవెంట్ అయినా పొలిటికల్ ఈవెంట్ అయినా ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది వాళ్ళ కుటుంబం గురించి. ఎందుకంటే ఫ్యామిలీ లాట్ ఆఫ్ సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఈ రాము గారి ఇంటర్వ్యూస్ కొన్ని విన్నప్పుడు ఫస్ట్ ఆయన చెప్పేది, వాళ్ళది లవ్ మ్యారేజ్ అండి, అది మనందరికీ తెలుసు. ఆయన చెప్పే మాట ఏంటంటే, ఆవిడ ప్రేమించింది, నేను ప్రేమించాల్సి వచ్చింది అని. అయితే ఈయన రాజకీయాల్లోకి వచ్చారు, ఆవిడ రావాల్సి వచ్చింది. అది చాలా పెద్ద ఇదండి. మన 20 ఇయర్స్ అప్పుడు ఎవరు ప్రేమించినా ప్రేమ అనే బాండింగ్ ఉంది. దీంట్లో ఇప్పుడు మనం సుఖద గారిని అడిగి తెలుసుకుందాం. రాము గారు ఆ పొలిటికల్ అరంగేట్రం చేద్దాము అనుకున్నప్పుడు అసలు మీరు ఫస్ట్ ఎలా ఫీల్ అయ్యారు, మీకు ఏమనిపించిందండి? ఫ్యామిలీ అంతా మళ్ళీ ఇక్కడ నుంచి గుడివాడికి షిఫ్ట్ అవ్వటము, ఆ జర్నీ అంతా ఒకసారి మాతో పంచుకుంటారా?
గుడ్ ఈవినింగ్ అండి. Thank you so much for inviting us. చాలా మంచి క్వశ్చన్ అడిగారు, మంచి ఆన్సర్ కూడా చెప్పారు. ఆయనకి మైక్ ఉంది కాబట్టి, ఆయన క్వశ్చన్లు అడిగారు కాబట్టి ఆయన ఆయన ఇష్టం వచ్చిన ఆన్సర్ చెప్పుకున్నారు. ఆమె నన్ను ప్రేమించింది, నేను ప్రేమించాల్సి వచ్చిందని. రాము గారి గురించి తెలిసిన, నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరు అది నమ్మరు. మీరు ఆన్సర్ చెప్పినట్టు ఆయన రాజకీయాల్లోకి వెళ్తే నేను ఫాలో అవ్వాల్సి వచ్చింది. నేను ఆయన రాజకీయాల్లోకి వెళ్తున్నారని నేను కూడా అందరికి లాగే పేపర్లో చూసి తెలుసుకున్నాను. ఆ తర్వాత నా ఫీలింగ్ ఏంటంటే, నిజంగానే నేను చాలా భయపడ్డాను. రాజకీయాలు అనేవి కొత్త, రాజకీయాల్లోకి వచ్చేది ఎక్కువగా వారసులే వస్తారు. ఇప్పుడు ఎవరు చూసినా, ఏ కుటుంబంలో చూసినా గొప్ప రాజకీయ నాయకులు అందరికీ వాళ్ళ వారసులు ఉంటారు. రాము గారికి వారసులు ఎవరు లేరు, ఆయనకి ఒక మెంటోర్ లేరు, ఒక రాజకీయ అనుభవం లేదు. అంటే ఇందాక అందరూ చెప్పినట్లు మీరు ఇంత సౌమ్యుడు, మీకు మాట్లాడటం కూడా చేత కాదు, మీరు ఫేస్ చేసే వ్యక్తి కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. ఆ భయాలన్నీ నాకు ఉన్నాయి. అవన్నీ కూడా అంటే నేను ఎక్స్ప్రెస్ చేసినా కూడా నాకు దానికి ఇంతవరకు ఆన్సర్ చెప్పలేదు. బట్ కాలమే మనకి చాలా వాటికి ఆన్సర్ చేస్తుంది అన్నట్టు నాకు కాలమే ఆన్సర్ చెప్పింది. సో అగైన్ మీ క్వశ్చన్ ఆన్సరు, నేను ప్రేమించలేదండి, ఆయనే ప్రేమించారు. నాకు ఇక్కడ సాక్ష్యాలు కూడా ఉన్నారు మా క్లాస్మేట్స్. సో ఆయన నేనే ప్రేమించాల్సి వచ్చింది. చాలా ప్లాన్డ్గా, అంటే however he did into the election, అట్లాగే ప్లాన్డ్గా కూడా he did it and he succeeded. So
That is a great thing అండి. కిడ్స్ కూడా మీతో పాటు అక్కడికి వచ్చి ఈ హోల్ జర్నీలో మీతో ఉండి ఎంతో హెల్ప్ చేశారు కదండి. ఆ షిఫ్ట్ ఎలా అనిపించిందండి కిడ్స్ తోటి కానీ?
పిల్లలు, నేను నిజంగా it's a lot of struggle అండి. ఇక్కడ తెలుసు, అంటే ఒక వైఫ్ ఫుల్ టైం వర్క్ చేస్తూ, ముగ్గురు పిల్లల్ని పెంచుతూ, it's tough.
అవును.
And పిల్లలు కూడా రాము గారిని చాలా మిస్ అయ్యేవాళ్ళు. అంటే వాళ్ళకి రాము గారు ట్రావెల్ అలవాటే, ఫస్ట్ నుంచి కూడా he used to travel a lot. Miss అయ్యేవాళ్ళం, but that actually brought us together with love, and we all support him. We supported him because we loved him so much.
That is great అండి. యా, ఇంకా రాము గారు, మేమందరం సాక్ష్యం, మీరే ప్రేమించారు, ఆవిడ ప్రేమించాల్సి వచ్చింది.
Thank you.
రాజకీయాలు కూడా అంతే, మీరు రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు, ఆవిడ రావాల్సి వచ్చింది. Because ఆవిడ లైఫ్ ఆవిడకు ఉందండి, సేవ కానీ లేదంటే ఆవిడ ఎంప్లాయీస్ తోటి ఇక్కడ తన బిజినెస్ చూసుకోవటం కానీ అన్నీ ఉన్నా మీ మీద ప్రేమ కొద్దీ ఇప్పటికి కూడా ప్రేమించాల్సి వస్తూ మీతోటే ఫాలో అవుతూ మిమ్మల్ని అనుసరిస్తూ ఉన్నారు. సో గ్రేట్ సుఖదా గారు మీరు. సో ఇప్పుడు ఒక చిన్న ఫెలిసిటేషన్ అండి శ్రీనివాస్ గారు.